జహీరాబాద్ పట్టణంలోని మహేంద్ర అండ్ మహేంద్ర కార్మికులతో జహీరాబాద్ పట్టణ సర్వీస్ రోడ్డు యందు రోడ్డు భద్రత వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మరియు కార్మిక సంఘం నాయకులు, ఎల్ఎన్టీ రోడ్డు భద్రత సిబ్బంది తదితరులు హెల్మెట్లు ధరించి వాహనాలతో ర్యాలీ నిర్వహించారు.
నిన్ను ఏ దేవుడు కాపాడడు తుమ్మెదుయాలో, నడిచే వాహనాలలోన తుమ్మెదుయాలో, మాయన్న సైకిల్ మోటార్ సైకిల్ మంచిదన్న తుమ్మెదుయాలో.
చూసుకోండి, రోడ్డు భద్రత నియమాలంతా పాటించండి. రోడ్ల మీద పోయేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకొని డ్రైవ్ చేయండి. ఓవర్ స్పీడ్ నడపకండి. మళ్ళీ వెహికల్స్కి ఎంతమందికి ఉన్నాయి లైసెన్స్లని? రోడ్డు భద్రత నియమాలు పాటించండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఏమన్నా రోడ్ యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ పడే బాధ ఏందో నాకు తెలుసు. ఎందుకంటే చాలా మంది ఆఫీస్కి వచ్చి ఏడుస్తుంటారు. ఎందుకంటే మనిషి పోయిండు, లైసెన్సులు పోయినాయి, ఇన్సూరెన్సులు పోయినాయి, అన్నీ పోయినాయి. చనిపోయినా కూడా మనం ఇవ్వాల్సి వస్తే ఎంత.